Good morning. మేలుకున్నారా? విశ్రాంతి దినం కదా, ప్రభువు దినము కదా. ఇవాళ హాయిగా విశ్రాంతి తీసుకుందాం, ఇంటిలోనే లైవ్ చూసుకుందాం అని ఇంకా పడకల మీద ఉన్నారా? పనుల్లో పడిపోయారా? కొంతమంది పనులన్నీ ఆదివారానికి పక్కన పెట్టుకుంటారు. ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు బట్టలు ఉతుక్కుందాం, ఆ రోజు మంచి వంట వండుకుందాం, ఆ రోజు బంధువుల ఇంటికి వెళ్దాం, ఆ రోజు మనకిష్టమైన పనులు చేసుకుందాం అనుకుంటే అది అజ్ఞానం అండి. ప్రభువు దినమును ఘనంగా ఆచరించాలి. వ్యాపారం చేయక, ఇష్టమైన పనులు చేయక, నీ సొంత పనులు చేసుకుంటూ కూర్చోక, నా దేవుని సన్నిధికి వెళ్ళాలనే ఆశతో పరుగులెత్తి పరుగులెత్తాలి. నువ్వు దీవించబడతావు. నువ్వు కష్టపడి చేసుకున్న దానికంటే ప్రభువు సన్నిధిలో నువ్వు పొందుకున్న ఆశీర్వాదాలు కోట్ల రేట్లు ఎక్కువ ఉంటుందని గుర్తించి రండి. దేవుని మందిరాలకి వెళ్ళక ముందు చిన్న మాట. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మందిరము యొక్క ప్రాముఖ్యతను మరొకసారి మేము ఎరుగునట్లుగా మాతో మాట్లాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.